హలో నమస్తే, నేను మీ Srikanth Yadav Madhavs. First of all ఒక డిస్క్లైమర్ లాగా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేనైతే నేను ఎవరిని అభిమానిస్తానో, ఏపీలో ఎవరు రావా ఎవరు వస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. అది నాకు తెలుసు. అండ్ నాతో ట్రావెల్ చేసే వాళ్ళకి నేనంటే మినిమం నా గురించి టెన్ పర్సెంట్ తెలిసినా వాళ్ళకి తెలుసు నేను ఎవరిని అభిమానిస్తానో, ఎవరు రావాలని చెప్పేసి నేను అనుకున్నాను. ఇది క్లియర్, ఎవరికి నేను ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదలుచుకోలేదు ఈ వీడియో పర్పస్ అది ఏపీ ప్రజలకి, ఓకేనా? అండ్ ఇక్కడ తెలంగాణలో ప్రజలకు కూడా, ఓకే రైట్. ఇప్పుడు అసలు అసలు సమస్య ఏంటి అని అంటే, గత కొన్ని రోజులుగా జరుగుతున్న చర్చలే కానివ్వండి, కొన్ని కథనాలు, కొన్ని డెబేట్స్ ఏవైతే కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ ఉంటాయి కదా, మేము ఫేమస్ అని చెప్పుకుంటాం. ఒకప్పుడు నాకు అవి ఆ ఛానల్స్ అంటే నేను చూసేవాడిని, ఒకప్పుడు అందులో ఛానల్ కూడా నాకు కొంచెం ఇష్టం ఉండేది. బట్ ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న పనులు జరుగుతున్నాయి, లేకపోతే ఏపీ ఇప్పుడు డెవలప్ అవుతుంది అనే సిమ్టమ్స్ ఉన్న వార్తలు మెయిన్ స్ట్రీమ్లో ఎక్కడ కనిపించట్లేదు. చెత్త వార్తలు కంటిన్యూగా లైవ్ పెట్టి మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అన్నట్టుగా అదే వార్తలు. అవి రెండు ఛానల్స్, ఒకటి పాత ఛానల్, ఒకటి రీసెంట్గా కొత్తగా వచ్చిన ఛానల్. జర్నలిజం అనే దానికి పరువు తీస్తున్నారు. చెప్పుకోవడం మాత్రం సీనియర్ జర్నలిస్టులు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు ప్రచురించే కథనాలే కానివ్వండి, వాళ్ళు రాసే న్యూస్లు, ఆర్టికల్సే కానివ్వండి, అది ఎక్కడ సీనియారిటీకి తగ్గ విలువ వాళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి జర్నలిజం చేసి ప్రజలకు ఏం సంకేతాలు ఇద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మీడియా అనేది ప్రజలకి ఒక కావలి పాత్ర లాంటిది, కావలి కాసేలా ఉంటుంది. అండ్ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలా ఉండాలి, బ్రిడ్జ్. ఎందుకంటే వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా ప్రభుత్వానికి తీసుకెళ్లి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే విధంగా ఉండాలి జర్నలిజం అనేది అండ్ జర్నలిస్ట్ అనేవాడు. బట్ ఇప్పుడున్న రోజుల్లో అది అస్సలు జరగట్లేదు. ఎక్కడ చూసినా ఒక డీగ్రేడ్ వార్తలు కంటిన్యూగా ప్రచారి ప్రచురించడం కానీ, లేకుంటే కథనాలు టెలికాస్ట్ చేయడంలోనే వాళ్ళ టీఆర్పీస్ పెంచుకోవడం కోసమే కథనాలను రెడీ చేస్తున్నారు. అండ్ ఆ టీవీ ఛానల్స్ టీఆర్పీస్ పెరిగేంత వరకు ఆ కథనాలు ప్రచురించబడతాయి అందులో. ఇది మాత్రం క్లియర్గా చెప్పుకుంటున్నాం. ఒక ప్రజా న్యాయం, ప్రజా సంక్షేమం, దాని మీద అధికార ప్రతినిధులకు సూచనలు చేయాలా, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని చెప్పాలా, తప్పులుంటే ఎత్తి చూపాలి, ప్రభుత్వాన్ని ఒక రైట్ ట్రాక్లో నడిపించడానికి జర్నలిజం, జర్నలిస్ట్ అంటాడు పనిచేస్తాడు. ఫోర్త్ ఎస్టేట్ అంటాం కదా, ఇప్పుడు ఆ ఫోర్త్ ఎస్టేట్ కుంటుపడిపోతుంది అనిపిస్తుంది నాకైతే, నా ఉద్దేశంలో. మరి మీరు చేస్తున్న ఏంటి? జర్నలిజమేనా మీరు చేసేది? నికార్సైన జర్నలిజమేనా? విలువలు పాటించకుండా ఇష్టం వచ్చిన కథనాలు ప్రసారం చేసుకుంటూనే పోతారు. మీకు జస్ట్ వ్యూవర్షిప్ అవసరం అంతే. వ్యూస్ వస్తున్నాయా లేదా, దాంతో డబ్బులు వస్తున్నాయా లేదా, అది ఒకటే ఇంపార్టెంట్, మిగిలినది మనకు ఇంపార్టెంటే కాదు. మేము చూపించేదే నిజం, మేము చెప్పేదే రాజకీయం అన్నట్టు తయారవుతుంది ఈ మీడియాది. అఫ్ కోర్స్ ఇందులో కొన్ని కొన్ని పార్టీస్కి కొన్ని కొన్ని సొంత మీడియాలు అనేటివి ఉన్నావు. మనం అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందులో నైంటీ పర్సెంట్ ఛానల్స్ అలానే వర్క్ చేస్తాయి. సో కాల్ టీవీ ఛానల్స్ కొన్ని పార్టీస్కి, ఇంకొన్ని టీవీ ఛానల్స్ ఇంకో పార్టీస్కి. అది ఎప్పుడు జరిగేదే, ఇప్పుడున్న కొత్త కొత్త విషయం అయితే కాదు. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది మాత్రం నిజమే. ఓకే, ఇప్పుడు గవర్నమెంట్లో పాత గవర్నమెంట్ ఏదైతే ఉందో అది మన మా మీద అనవసరమైన కేసులు పెట్టింది, మమ్మల్ని చిత్రహింసలు పెట్టింది, మా పనులు చేసుకోనియకుండా చేసింది అని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు మాకు అనుగుణంగా ఉంది అని చెప్పేసి ఒక ఉమెన్ని మీరు బజార్లో పెట్టేసి న్యూస్లు టెలికాస్ట్ చేస్తున్నారు. సరే, ఆమె తప్పు ఉండవచ్చు, కానీ అది ఎన్ని రోజులు జరగాల? ఒక్కరోజు రెండు రోజులే, కంటిన్యూ వారాలు వారాలు అదే స్టోరీ. లేకపోతే వాడిని ఏమైనా తీసుకొచ్చి కూర్చోబెడతారు, లేకుంటే విజయసాయి విజయసాయి రెడ్డి ఆయన అని అంటాడు, వాడు డిఎన్ఏ టెస్ట్ చేయాలంటాడు. మీ మీ పనులేంటి? మీరు మీడియేటర్సా? మీడియేటర్సా? అక్రమ సంబంధాలు ఉన్న దగ్గరికి వెళ్ళి మీడియేటర్ మీడియేటర్షిప్ చేస్తుంటారా మీరు? కాదు కదా, జర్నలిస్టులు కదా, సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు కదా. మీరు చేయాల్సింది ఏంది? ఎవరిది తప్పు ఎవరిది తప్పు లేదు, ఖతం, క్లియర్ చేసేయాలా వదిలేయాలా. అంతేగాని రోజు అదే రోజు అదే చెత్త చూడాలంటే అసహ్యం ఇస్తుంది. ఒకప్పుడు నేను ఈ ఛానల్స్ అంటే నాకు ఇష్టం ఉండే, కానీ ఇప్పుడు ఒక న్యూస్ చూడాలంటే ఆ ఛానల్లో ఏముంది, ఇది తప్ప ఇంకేమున్నది అని అనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు వాళ్ళలో ఉన్న విమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఫ్యామిలీస్ని తిట్టించారు, మా ఇంట్లో వాళ్ళని తిట్టించారు, ఇష్టం వచ్చినట్టు తిట్టారు అంటే ఆబ్వియస్లీ ఇప్పుడున్న ఇప్పుడు కేసులు పెట్టుతున్నారు కదా. జస్ట్ లైక్ శ్రీరెడ్డి శ్రీరెడ్డి మీద కేసు ఆల్రెడీ పెట్టింది కదా, అట్లనే కేసెస్ పెట్టండి, ఎవరెవరో తిట్టిండ్రో ఎవరెవరు ఏం చేసిండ్రో. కానీ ఆడామె జీవితం వేస్ట్ అవుతుంది కదా, అక్కడ పిల్లల జీవితాలు వేస్ట్ అవుతాయి కదా. అరే టెలికాస్ట్ చేసిన ఒక టూ డేస్కి ఆపేయాలా, ఇంకెన్ని రోజులు? ఇంకా వేరే న్యూస్ ఏం లేదా కవర్ చేయడానికి? ఆంధ్రాలో ఇప్పుడు అంత అభివృద్ధి జరుగుతుంది, ఆ న్యూస్ అసలు ఆ పక్క అక్కర్లేదు మనకు, మనం ఏమైనా ఇదే కావాలి. ఆ జమ్మూ కాశ్మీర్లో అంతమంది ఉగ్రవాదులు భారత సైనికులు చంపుతూనే ఉన్నారు. అదే జస్ట్ ఒక ఒక జస్ట్ ఒక వన్ మినిట్ రావాలా ఆ న్యూస్, లేకుంటే కింద స్క్రోలింగ్లో రావాలా హెడ్లైన్ల కింద, అంతే. చెత్త న్యూస్ మొత్తం తీసుకొచ్చి టెలికాస్ట్ చేస్తారు. ఇంకో ఛానల్ ఉంది, హీరో హీరో అంట, ఆయన ఆయన సంసారాన్ని తీసుకొచ్చిండు ఇంకో ఛానల్. అసలు అసలు ఏం కావాలా మీకు?
అసలు ఇవి ఇవి ఇట్లాంటి టెలికాస్ట్ చేస్తే చూస్తున్నారా అనుకుంటున్నారా మీరు జనాలు? ఒక్క రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు విరక్తి వస్తారు, ఎవరు చూడరు. మీ వ్యూవర్షిప్ చూసుకోండి ఒకసారి. మీరు మాట్లాడతారు కదా టీఆర్పీస్ అని, ఒకసారి టీఆర్పీస్ చూడండి, ఇంకా పెరుగుతూనే ఉన్నాయా డైలీ డైలీ? ఇలాంటి వారాలు వారాలు కంటిన్యూ చేస్తుంటే మీరు ఒకళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడిస్తారు, ఇంకో ఛానల్ ఆమెను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి మాట్లాడిస్తుంది. అసలు ప్రజా సమస్యల మీద పోరాడదాం అనుకుంటారా, పోరాడద్దు అనుకుంటారా? ఎవరైతే అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని తిట్టిందో వాళ్ళందరి మీద యాక్షన్స్ ఆల్రెడీ తీసుకుంటున్నారు కదా. హోమ్ మినిస్టర్ చెప్పింది కదా ఆల్రెడీ, మేము ఎవరిని వదిలిపెట్టము, కంపల్సరీ తీసుకుంటామని, యాక్షన్స్ తీసుకుంటాం అగెనిస్ట్గా అని చెప్పి. మరి మీ పని మీరు చేయొచ్చు కదా. ఇంకెన్ని రోజులు మేము ఇష్టం వచ్చినట్టు మీకు రంగులు పూస్తూనే ఉంటాం, మీరు ఏదో కడుక్కుంటూనే ఉండండి అని నాకు కిందికి వస్తుంది ఈ ఛానల్స్. ఎవరికైనా బాధ వేస్తుంది కదా, ఎవరిదైనా లైఫే కదా. కంటిన్యూ అయింది, కంటిన్యూ. ఓ అన్నం తినేటప్పుడు కనీసం ఒక channel main stream channels on చేసి చూసుకుందామంటే అసలు అందులో న్యూసే ఉండట్లే. ఎస్పెషల్లీ టూ నేను మాట్లాడే ఎవరి గురించి అర్థమై ఉంటుంది కదా, ఆ విజయసాయి రెడ్డి, శాంతి అండ్ రాజ్ తరుణ్, ఆ అమ్మ, ఇవే న్యూస్ ఛానల్స్కి ఇవే పని అయిపోయింది. వీళ్ళే టెలికాస్ట్ చేయడానికే టైం సరిపోతుంది. ఎక్స్క్లూజివ్స్ అని చేస్తారు కదా, ఇటు సైడ్ ఫస్ట్ మోడ్ అంట, వాడు డిఎన్ఏ టెస్ట్ అని ఆయన ఆయన అడుగుతాడు, మీరు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తారా చేపారని మీరు కూర్చోబెట్టి మీరు అడగండి, అడుగుతూనే ఉండండి. అరే ఆమె ఏమైనా తప్పు చేస్తే ఆమె ఏం తప్పులు చేసిందో తీసి గవర్నమెంట్కి సంబంధించిన తప్పులు ఉంటే డైరెక్ట్గా కేసులు పెట్టేయడానికి ట్రై చేయండి. తప్పులు ఏం చేసిందో తీసుకొచ్చి చూపియండి. అంతేగాని వాడి బెడ్రూమ్లోకి పోయి మీకు ఎందుకు అంత ఎగ్జైట్మెంట్ ఎందుకు అంటారా నేను. వేరే వాళ్ళ బెడ్రూమ్లోకి పోవడానికి ఏ టైంకు జరిగింది, ఈ టైంకు ఎవరు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు, ఏం న్యూస్లు అంటే నాకు అర్థం కాదు. ఇవా డిబేట్ జరగాల్సింది. రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ పరచాలనే దాని మీద డిబేట్లు పెట్టండి, విద్యార్థులకు ఎట్లా ఉద్యోగాలు ఇప్పిద్దామనే దాని మీద డిబేట్లు పెట్టండి. దేనికి మనకు వస్తుంది ఈ డిబేట్లు చెప్పండి ఒకసారి నాకు. ఆమె కన్నా బిడ్డకు వినని తండ్రి వేరేవాడా, లేకపోతే ఆమె పదకొండు సంవత్సరాలు అయింది నేను లివింగ్ రిలేషన్షిప్ లో ఉండి నేను పెళ్లి చేసుకున్నా, పెళ్లి చేసుకున్నాడా పెళ్లి చేసుకోలేదా, ఇవ్వా ఇవ్వా న్యూస్. కింద కామెంట్ చేస్తారు కావచ్చు, ఏ వాళ్ళు మాట్లాడినప్పుడు నీకు కనబడలేదా, మరి వాళ్ళ ఛానల్స్ లో కూడా ఇట్లాంటి ప్రసారాలు చేసిన. అంటే నేను ఆ ఛానల్ చూడ, నేను అసలు ఆ ఛానల్ చూడ, ఎందుకంటే నాకు ఆ ఛానల్ వచ్చేది. నేను క్లియర్గా చెప్తాను కదా, నేను ఆ ఛానల్ చూడలేదు ఇంతవరకు, నేను అసలు చూడను కూడా చూడలేదు. ఫస్ట్ డే సెకండ్ డే అరే జరగాల్సిందే వీళ్ళకి, ఇంత క్షోభ అనుభవించింది కదా వీళ్ళ వల్ల కొంతమంది జనాలు కానీ లేకుంటే అధికారులు కానీ వాళ్ళు ఏ దేంట్లో ఉన్నారో దానికి సంబంధించిన అధికారులే కానీ ఆ శాఖకు సంబంధించిన వాళ్ళే కానీ ఎంత బాధపడ్డారో అండ్ వాళ్ళని టార్చర్ చేసిండ్రు. అంతేకాకుండా మీడియా వాళ్ళని కూడా ఒప్పుకుంటా, మీడియా వాళ్ళని కూడా టార్చర్ చేసిండ్రు, అనవసరమైన కేసులు పెట్టిండ్రు, బనాయించిండ్రు, ఎక్కువ మాట్లాడితే చంపేసిండ్రు, అది నేను ఒప్పుకుంటా. బట్ ఇప్పుడు మీరు చేసేది ఏంది? మీరు చేసేది కూడా అదే కదా. వాళ్ళు మా ఇంట్లో వాళ్ళని తిట్టిండ్రు అన్నారు, మీకు మీరు చేసేది ఏంది? మీరు రచ్చగీడుస్తున్నారు కదా. ఇంకా ఇంకెన్ని రోజులు కంటిన్యూ, ఎన్ని రోజులు ఇలా? ఎవరికైనా ఫ్యామిలీస్ ఉంటాయా? మీకు మీకు ఆ పెయిన్ వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా అదే పెయిన్ వస్తుంది కదా. చూడండి, అసలు మనం ఏం న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నాము, జనాలకు ఏం పోర్ట్రేట్ చేస్తున్నాము అని చెప్పేసి కూడా కొంచెం ఆలోచించండి. చూడండి, ఒకే వేలో కాకుండా రెండు సైడ్లో ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇండైరెక్ట్గా సంపాదిస్తే మీరు ఇట్లాంటి డిబేట్లు ఇవన్నీ పెట్టి డైరెక్ట్గా సంపాదిస్తున్నారు. డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు నాకు. ఆ విమెన్ చచ్చిపోయాక వదిలిపెట్టేటట్టు లేరు మీరు. ఇండైరెక్ట్గా మీరు సూసైడ్ చేసుకొని చచ్చిపోండి అన్నట్టు టెలికాస్ట్ చేస్తున్నారు. అరే ఎవరికైనా ఫ్యామిలీ ఉంటుందండి. ఒక్క రోజు రెండు రోజులు అప్పుడున్న గవర్నమెంట్కి ఇప్పుడు మీరు తీసుకొచ్చుకున్న గవర్నమెంట్కి డిఫరెన్సెస్ చూపించండి ప్రజలకి. ఆ గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇట్లాంటి డిఫరెన్సెస్ చూపించండి. అది సాధ్యం అయితలేదు మనకి ఇప్పుడు. ప్రజా సమస్యలు తెలియజేయండి అని అంటే ఒక స్త్రీ శీలాన్ని మొత్తం మనలో పెట్టేసి లైవ్ టెలికాస్ట్ చేస్తూ డిబేట్లు పెడుతున్నారు. అది తప్పండి. అది అది ఎవరు చేసినా తప్పే. అది వాళ్ళు చేసినా మీరు చేసినా ఎవరు చేసినా కూడా తప్పు తప్పే అది. ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న టీడీపీయే కావచ్చు, జనసేనే కావచ్చు, వాళ్ళే అన్నారు కదా కక్ష సాధింపు చర్యలు ఇప్పుడు మేము చేయదలుచుకోలేదు, మేము ఏమున్నా రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్ర ప్రజలు జాబ్స్ రావాలి, ప్రయోజనాలు పొందాలి అని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వాళ్ళు అలా అలా స్టాండ్ తీసుకున్నందుకు మీరు ఈ కక్ష సాధింపుల సైడ్ స్టాండ్ తీసుకున్నట్టున్నారు. ఎవరో ఒకరు చేయాలి కదా. ఇక ఆల్రెడీ అలిగేషన్స్ అయినాయి, అయిపోయినాయి కదా, పోలీసులు చూసుకుంటారు కదా కేసులు పెట్టి. ఆమె ఆమె గవర్నమెంట్ జాబ్ లీగల్గా వచ్చిందా ఇల్లీగల్గా వచ్చిందా అది క్లియర్ చేయండి. అది తీసుకుపోయి అది తీసుకుపోయి సబ్మిట్ చేయండి కోర్టులో, ఆమె శిక్ష పడుతుంది కదా. కదా అయిపోయింది కదా, మీరు అనుకున్నది అయిపోయింది కదా. ఇంకా రోజు రోజు ఎందుకు? ఆమె బిడ్డకు తండ్రి ఎవడైతే మనకెందుకండి? రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉన్నదా చెప్పండి? ఫస్ట్ సెకండో లేకుంటే మీరు అన్నట్టు విజయసాయి రెడ్డి ఎవరైనా కూడా రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉందా? రూపాయి ప్రయోజనం ఉందా దానివల్ల? ఉండదు, లేదు కూడా. మీ ఛానల్స్ చూసే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఇలా ఎలా చేయాలి, ఎలా దొరకకుండా చేయాలి, ఇవే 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 నేర్చుకోవాలి. ఇంకా మారండి సార్. సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు ఉన్నారు ఒక్కొక్కరు, ఎంత నాలెడ్జ్ ఉంటుంది మీకు. ప్రభుత్వాల మీద మీ నాలెడ్జ్ చూపించండి సార్. ఇంకెన్ని రోజులు సార్ ఈ టెలికాస్ట్లో? ఆపండి సార్, చిరాకు వస్తుంది సార్. ఇప్పుడు నేను మాట్లాడే ఛానల్సే డార్క్ కామెడీ చేశారు, వాళ్ళని ఊరికే వదలొద్దు, ఉరి తీయాలి, లేకుంటే శిక్ష పడాలి అని మీరే మాట్లాడింది కదా. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటిది? మీరు ఇప్పుడు వైట్ కామెడీ చేస్తున్నారా చెప్పండి? అంతే కదా. మీరు ఇప్పుడు వైట్ కామెడీ చేస్తున్నారు, వాళ్ళు డార్క్ కామెడీ చేసిండ్రు, వాళ్ళు ముగ్గురు నలుగురు మేబీ. ఇప్పుడు మొత్తం మన స్టూడియోస్ వైట్ కామెడీ చేస్తున్నాయి ఒక అమ్మాయి మీద. మరి అది తప్పైనప్పుడు ఇదే ఇదేంటి? ఇది అలిగేషన్స్ చేయడమేనా? అయిపోయింది కదా, ఫస్ట్ డే సెకండ్ డే అయిపోయినాయి కదా. అలిగేషన్స్ చేసిండ్రు, ఎవరిని తీసుకొచ్చిండ్రు, విచార మాట్లాడిచ్చిండ్రు. ఎంతో మంది ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడుతున్నారు.
వాళ్ళని లైవ్ లైవ్లో తీసుకుని వాళ్ళతో మాట్లాడియండి. కనీసం పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు కదా, సజెషన్స్ ఇవ్వండి మాకు అని. ఆ గవర్నమెంట్ అడుగుతుంది కదా డైరెక్ట్గా, సజెషన్స్ ఇవ్వండి, మేము ఒకవేళ సజెషన్స్ బాగుంటే మేము తీసుకుంటాము అని చెప్పేసి ఆ సజెషన్స్ ఇప్పించండి నిరుద్యోగుల నుంచి. గవర్నమెంట్ తీసుకుంటా అని చెప్తుంది కదా, ఇంప్లిమెంట్ చేస్తే చేయదు సెకండరీ. కనీసం అట్లా పిలవడం కూడా ఒక గ్రేటే కదా గవర్నమెంట్ అనేది. లాస్ట్ గవర్నమెంట్ కనీసం అది కూడా చేయలేదు కదా. కనీసం వాళ్ళకి రీచ్ చేయండి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నిరుద్యోగులకి, ఈ జాబ్స్ అవసరం ఉంటాయి అని చెప్పేసి గవర్నమెంట్కి మీరు తెలియజేయండి. ఇట్లాంటి డిబేట్స్ కదా మనకు కావాల్సింది. మనము మన రెప్యుటేషన్ని సొంతగా డౌన్ చేసుకుంటున్నాం, మన గ్రాఫ్ని పడగొట్టుకుంటున్నాం సార్. సీరియస్గా చెప్తున్నా. నికార్సైన జర్నలిజం చేసిన వాడు ఈరోజు ఎవరు కూడా రెండు పూటలు అన్నం తింటలేడు నాకు తెలిసి. కటిక పేదరికంలో అనుభవిస్తున్నాడు. వాళ్ళని తీసుకొచ్చి ఏమైనా రాష్ట్రానికి ఉపయోగపడే సూచనలు ఇప్పించండి. ఇప్పుడు వాళ్ళ మీద చేయండి, ఒక డాక్యుమెంటరీస్ తీయండి. వాళ్ళు ఇంతకుముందు ఏం చేశారు, ఎలా చేశారు, ఫ్యూచర్లో జర్నలిస్టులు అయ్యే వరకు జర్నలిజం నేర్చుకుందామన్న వారికి ఇంకొంచెం బూస్టప్ ఉంటుంది కదా. ఎప్పుడు టీఆర్పీలేనా సార్? ఇంకెన్ని రోజులు సార్ ఈ టీఆర్పీలే? ఒక ఉద్యమకారుడు ఏమని తిట్టిండు సార్, ఛానల్స్ని ఏమని తిట్టిండు గుర్తే ఉంటుంది కావచ్చు మీ అందరికీ. అది నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడలేను ఆ పార్లమెంట్ అన్పార్లమెంటరీ వర్డ్స్ని, గుర్తే ఉంటుంది కదా. ఒక జబర్దస్త్ కమెడియన్, ఫీమేల్ కమెడియన్, ఆ కమెడియన్ మీద ఇష్టం వచ్చినట్టు అక్కడ దొరికింది ఇక్కడ దొరికింది డ్రగ్స్ యూజ్ చేస్తుంది అని అంటే తెలియకుండా కథనాలు ప్రచారాలు చేయకండి. మీరు సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు అక్కడ అందరు కూర్చున్న వాళ్ళు, ఇంకొకసారి ఇలాంటి చేస్తే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పింది. ఇప్పుడు అది మిమ్మల్ని ఒక్కళ్ళే అన్నట్టు కాదు, జర్నలిస్టులను అందరిని అన్నట్టే, జర్నలిజం చేసే వాళ్ళు అందరిని అన్నట్టే. మీరు చేసే తప్పు పనులకి మీరు ఒక్కరు తిట్టించుకోక అందరిని తిట్టిస్తున్నారు. మీరు రోజు రోజుకి జర్నలిజం విలువలు అనేది తగ్గిపోతున్నాయి. జర్నలిస్ట్ మీద చులకన భావం ఏర్పడుతుంది. జర్నలిస్టులు అనేటోళ్ళు ఎట్లుండాలి అనేది ఎవరికి తెలియకుండా పోతుంది. ఇష్టం వచ్చిన రీతిలో వాడేస్తారు దాన్ని. మెడల కార్డు ఉంది కదా, మనం ఏం చెప్పినా రైటే, ఎక్కువ మాట్లాడితే ఏదేంది ఇట్లా లైవ్లో తీసుకొచ్చి డిబేట్లో పెట్టి మాట్లాడదాం. మాకు తెలిసింది అదే. ఫ్యామిలీలో అందరు కూర్చున్నప్పుడు టీవీ ఆన్ చేయాలంటే న్యూస్ చూడాలని చెప్పినా ఇంతకుముందు భయం వేస్తుంది. ఆ కొడుకు అక్కడ ఏం మాట్లాడతాడు, ఎట్లాంటి ప్రూఫ్స్ చూపించమంటారు, ఆ పిల్లలు ఉంటారు, పిల్లలు అడిగితే సమాధానం ఏం చెప్తాం? న్యూస్ ఛానలే కదా అది, వేరే ఛానల్స్ కావు కదా. ఇట్లాంటి లైవ్ డిబేట్స్ అయినా పెట్టేటప్పుడు అక్కడ వేయండి ఏ అని చెప్పేసి వేయండి. ఆఫ్టర్ లెవెన్ తర్వాత పెట్టండి ఇట్లాంటి డిబేట్స్ ఏమైనా ఉంటాయి. మీకు ఎవరికి కోపం వచ్చినా రాకపోయినా మాత్రం ఇది నిజం. ఏదైనా సరే లాగొద్దు, ప్రతిదానికి లాగి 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 తెగిపోద్ది. ఇప్పటికైనా మారండి, ఆపండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నాదెండ్ల మనోహర్ గారు చూడండి ఎంత కరెక్ట్గా పనిచేస్తున్నారు. ఆయన ఎటన్నా పోతున్నారు అని అంటే చెమటలు కాదు, వర్షాకాలంలో వర్షంతో కాదు చెమటతో తడుస్తున్నారు డ్రెస్సులు లిటరల్గా. అవి చూపించండి, అవి టెలికాస్ట్ చేయండి. ఎక్కడ వస్తుంది ఇవి? సో కాల్డ్ మేము పెద్ద ఛానల్స్ అని చెప్పిన దాంట్లో ఎక్కడ వస్తుంది? యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళ ఛానల్స్లో వస్తున్నాయి, జనసేన ఛానల్స్లో వస్తున్నాయి.
ఇట్లాంటి టెలికాస్ట్ చేయండి, నికార్సైన లీడర్ ఎవరో తెలుస్తుంది. అంతేగాని ఇట్లాంటి డిబేట్స్ ఎన్ని రోజులు ఇంకా పెట్టుకుంటాం మనం? ఆపండి, ఇట్లాంటి డిబేట్స్ పెట్టకండి, జర్నలిజంని దిగజార్చకండి. This is my personal request. Okay friends, మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అండ్ లైక్ చేయండి, అండ్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీద మీకు ఉన్న అభిప్రాయాన్ని మాత్రం కంపల్సరీ తెలియజేయండి. This is Srikanth Yadav Madasu signing off.